వచ్చేసి ఇది ఓన్లీ 390. ఇది సేమ్ మనకి ఒరిజినల్ పట్టు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, చాలా లైట్ వెయిట్. ఇది వచ్చేసి ఓన్లీ 550 అండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి taditota. Taditota పేరు చెప్పగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేది క్లాత్ షోరూమ్స్. రానున్న ఫెస్టివల్స్కి నలుగురికి ఉపయోగపడేలాగా ఈ తాడితోటలో కొన్ని షాప్స్ని అయితే మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను రాజమండ్రిలోని taditota అనే ఏరియాకి అయితే రావడం జరిగిందండి. మనకి ఫెస్టివల్ సీజన్ కదా, అంటే మనకి క్రిస్మస్, సంక్రాంతి ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పటి నుంచి అయితే చాలా బిజీ బిజీగా ఉంటుంది అనమాట. ప్రజెంట్ అయితే కొన్ని షాపులు అయితే చూపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే తాడితోటలో కొన్ని షాపులు చాలా రీజనబుల్గా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాంటి కొన్ని షాపులు అయితే కొన్ని సెలెక్ట్ చేసి నేను ఆ షాపులు అయితే తీయడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం వచ్చేసి శ్రీ గణపతి ఫ్యాన్సీ సారీస్ మాట. అంటే ఇక్కడ అయితే చాలా హోల్సేల్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మ్యాక్సిమం కొన్ని షాపులు అయితే తీసాను కదా, అటువంటి షాపులు ఇక్కడైతే చాలా రీజనబుల్గా అయితే ఇస్తారు. ఇక్కడ అసలు రేట్లు ఎలా ఉంటాయి అనేది ఈ రోజు అయితే అడిగి తెలుసుకుందాం రండి. మ్యాక్సిమం మనకి ఇక్కడైతే హోల్సేల్గా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే చాలామంది బండ్లుగా అయితే తీసుకెళ్తారు. సో ఇన్ కేస్ మనకు అలా కాదు, మేము ఇక్కడ సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఇస్తారన్నమాట. సో ఇక్కడ ఇది వచ్చేసి షాప్ నెంబర్ వచ్చేసి 90 అన్నమాట. చూద్దాం ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మోడల్స్ ఏమున్నాయని. ఖాళీ ఉండదు, చాలామంది వస్తూ ఉంటారు కస్టమర్లు. సో సండే కూడా ఉంటుంది షాప్ వచ్చేసి. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అమ్మా, నా పేరు గణపతి దుర్గండి.
ఓకే, అంటే ఎన్నాళ్ళు అవుతుందండి షాప్ స్టార్ట్ చేసి?
షాపు అంటే మార్కెట్లోకి వచ్చి మేము 25 years అయిందండి.
ఓకే
అంటే ఈ షాప్ పెట్టి 3.5 years అయిందండి నేను పెట్టి.
ఓకే. అంటే ఓన్లీ వ్యాపారస్తులకే ఇస్తారా, లేకపోతే బయట నుంచి ఇలా ఎవరైనా వచ్చి తీసుకుంటే ఇస్తారా?
అంటే మాది 99% అంతా హోల్సేల్ అండి.
హోల్సేల్.
అంటే ఈ మధ్య ఏంటంటే నేను యూట్యూబ్లో వీడియోలు పెట్టడం వల్ల కొద్దిగా విడిగా కూడా ఇస్తున్నానండి. ఎందుకంటే మన వీడియో చూసి చాలామంది వస్తున్నారండి.
ఓకే. అవును. మేము చూసాం యూట్యూబ్‌లో చాలా తక్కువ కనిపించినాయి నాకైతే. చాలా మంది కూడా బయట కూడా అన్నారు, ఇక్కడైతే చాలా హోల్‌సేల్‌గా వస్తాయి అనేసి. సో, అందుకనేసి మా సబ్స్క్రైబర్స్ చూపించాలనేసి ఈ షాప్‌కి రావడం అయితే జరిగింది. బయట వీటికి వీటికి తేడా ఏంటంటారు అసలు రేటు?
రేటు మనదంతా కూడా డైరెక్ట్ వస్తుందండి. మేము డైరెక్ట్ కొంటామండి. ఎందుకంటే సూరత్ కానీ బొంబాయి కానీ జడ్పూర్ కానీ ఇలాంటి డైరెక్ట్గా మనం వెళ్ళి సెలెక్టెడ్ చేసుకుని ఐటమ్ కొంటామండి.
Okay. Okay.
దానివల్ల ఏంటంటే మనకి రేటు రీజన్గా వస్తుందండి.
Okay.
మనం దానికి ట్యాక్స్ కట్ చేసుకుని 5 రూపీస్ వేసుకుని అమ్మేస్తామండి.
Okay.
దానివల్ల ఏంటంటే రీజన్గా కస్టమర్కి మనం ఇవ్వగలమండి. ఎందుకంటే మనం పూర్తి హోల్సేల్ అండి మాది.
Okay.
దానివల్ల ఏంటంటే మనం తక్కువ మార్జిన్ మీద బిజినెస్ చేస్తామండి. మన దగ్గర ఆల్ వెరైటీ ఉంటుందండి. మన దగ్గర Silk, cotton, fancy మొత్తం హోల్సేల్ వాళ్ళకి, షాప్ల వాళ్ళకి, ఇంటికాడ లేడీస్ ఉంటారు చూడండి, వాళ్ళు అమ్ముకునే వాళ్ళకి మన దగ్గర రీజన్గా ఉంటాయండి.
Okay. Okay. Okay.
ఎక్కువ మన దగ్గర ఐటమ్స్ ఉంటాయండి. మొత్తం చాలా ఐటమ్స్ ఉంటాయండి ఇక్కడ.
Okay. అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, అంటే ఇంటికాడ స్టార్ట్ చేద్దాము చిన్నగా అనేసి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ ఓన్లీ కాటన్ సారీస్ అనే కాదు, సిల్క్, పట్టు మొత్తం అన్ని సారీస్, ఓన్లీ సారీస్ అండి. చాలా బాగుంటాయి. అసలు కాస్ట్ ఎలా ఉన్నాయి ఇప్పుడైతే అడిగి తెలుసుకుందాం, చూద్దాము అసలు ఏమేమి ఉన్నాయి.
నమస్తే అండి, మాది గణపతి ఫ్యాన్సీ సారీస్ అండి. షాప్ నెంబర్ 90 తాడితోటి అండి. మనది ఈస్ట్ గేట్లోని తాడితోటలో ఈస్ట్ గేట్లో సెకండ్ గేట్లో ఫస్ట్ కోట వస్తుందండి మాది. మన దగ్గర సిల్క్ నుంచి ఆల్ వెరైటీ ఉంటుందండి. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ, కాటన్, ఇంకా లేని ఐటమ్ ఉంటుందండి. చీరలో మన దగ్గర ఇంకా అన్ని రకాలు ఉంటాయండి. A to Z అన్నీ ఉంటాయండి మన దగ్గర. 160 రూపాయల నుంచి చీర, సిల్క్ చీర స్టార్ట్ అవుతుంది మన దగ్గర.
Okay.
Costly మన దగ్గర ఒక 20,000 సారీ వరకు మన దగ్గర ఉంటుందండి.
Okay.
మాది కంప్లీట్ హోల్సేల్ అండి. మాది ఏంటంటే పక్కా హోల్సేల్ షాప్ మాది.
Okay.
తాడితోటల కల్లా నెంబర్ 1 గణపతి ఫ్యాన్సీ సారీస్ అంటే తిరిగిలేదని షాపు.
Okay.
ఎందుకంటే మన దగ్గర క్వాలిటీ నెంబర్ 1 దొరుకుతుంది. కంప్లీట్ హోల్సేల్ అండి.
Okay.
రేట్లు చాలా రీజన్గా ఉంటాయి. నెక్స్ట్ ఎప్పటికప్పుడు మోడల్ కొత్తది వస్తుంటుందండి మన దగ్గరికి.
మాక్సిమం అంటే ఎక్కడి నుంచి వస్తూ ఉంటారు, ఎంత దూరం నుంచి?
మాది డైరెక్ట్ అండి. మాది డైరెక్ట్ తయారీ అక్కడికి వెళ్ళిపోయి మేము పర్చేస్ చేస్తామండి.
ఓకే. అంటే సూరత్ అంటారా మీరు వెళ్ళేది?
సూరత్ మ్యాక్సిమం సిల్క్ ఐటమ్ అంతా సూరత్ వస్తుందండి.
ఓకే.
కాటన్ అయితే మనకి జట్పూర్ ఒకటి, బొంబాయి ఒకటి వస్తుందండి. వైజాగ్ నుంచి రీసెంట్గా అయితే మాకు నా యూట్యూబ్లో వీడియోని చూసి కలకత్తా నుంచి కూడా వచ్చారండి.
అబ్బో! ఓకే.
వచ్చారు మేడం కలకత్తా నుంచి.
అంత ఫేమస్ మాట. అంటే ఇక్కడికి చాలా దూరం నుంచి కూడా వచ్చి కొనుగోలు చేస్తారన్నమాట. అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళడం జరుగుతుంది.
మాకు
సో అందుకని పర్టికులర్గా ఎంత రీజనబుల్గా ఇచ్చే షాపులకి కొన్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ షాప్ని అయితే తీసాను. సో ఇప్పుడు రేట్లు కూడా చూద్దాం. రేట్లు కూడా చాలా రీజనబుల్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి నా ఛానల్ చూసి ఇక్కడికి ఎవరైనా వస్తే వాళ్ళకి ఏమైనా తగ్గిస్తారా?
తప్పనిసరిగా తగ్గిస్తానండి. మన ఛానల్ చూస్తే వస్తే మాత్రం నేను వాళ్ళకి మన వీడియోలో నేను రేట్ చెప్తాను.
తగ్గిస్తారు. ఓకే. ఓకే.
నేను ఏ రేట్ చెప్పానో ఆ రేటే నేను విడిగా కావాలంటే మాత్రం సరిగా ఇస్తానండి.
ఓకే. మన ఛానల్ చూసి ఎవరైనా ఇక్కడికి కానీ వస్తే ఖచ్చితంగా అయితే తగ్గిస్తారండి. సో ఇప్పుడు ప్రైజెస్ ఎలా ఉన్నాయని చూద్దాము.
మేడం ఇదొకటి మనకి అంబిక ఫస్ట్ ఐటమ్. నేను ఎప్పుడూ అంబిక ఐటమ్ నుంచి స్టార్ట్ చేస్తానండి.
ఓకే.
అంబికలో న్యూగా వచ్చిన ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
మనకి ఇదంతా కూడా ఫాయిల్ వస్తుందండి. ఇది మనకి ఇలా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. మనకి జుమ్కాలు వస్తాయండి లాస్ట్ సారీ చివరండి. ఇది బ్లౌజ్కి ఇలా వర్క్ వస్తుందండి.
ఓకే ఓకే,
ఇది కేటలాగ్ వచ్చి ఇలా వస్తుందండి. ఇది మనకి సెట్కి ఇలా 6 కలర్స్ వస్తాయండి. ఇది 6 కలర్స్ అండి.
మొత్తం ఇవి అయితే 6 కలర్స్ మాట. అయితే ఇప్పుడు అసలు దీని కాస్ట్ ఎంత అడిగి తెలుసుకుందాము. చెప్పండి సార్.
మేడం ఇది బయట అయితే 2500 అలా సేల్ చేస్తున్నారండి. 2000 నుంచి 2500 3000 వరకు సేల్ చేస్తున్నారు. కాకపోతే మా గణపతిలో మాత్రం సేల్స్ వాళ్ళకి 795 రూపాయలు పడుతుందండి. ఇది బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే అండి.
ఓకే
విడిగంటే రేటు వేరేగా ఉంటుందండి. సింగిల్ పీస్ తీస్తే 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది
ఓకే, దేనికైనా 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే ఓకే, ఇది ఫైనల్గా ఇప్పుడు ఎంత పడుతుంది అంటున్నారండి?
నా 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి తీసుకండి. బ్యాగ్ తీసుకుంటే 795 అండి.
795. ఓకే ఓకే, చాలా రీజనబుల్ అనమాట.
795 మేడం.
795 అంటే అందుకనేసి అంటున్నాను, చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు ఇక్కడికే వచ్చి తీసుకుంటారు.
మేడం ఇది ఒకటి బాగా సేల్, అంటే నేను ఎప్పటి నుంచి అమ్ముతున్నానండి, కాకపోతే కంటిన్యూషన్ సేల్ అవుతుందండి. ఇది మనకి ఇలా బ్లౌజ్కి వర్క్ వస్తున్నాం. ఇది మనకి
ఇవన్నీ రీసెంట్ మోడలే కదండి, రీసెంట్గా వచ్చింది కదా.
అన్నీ రీసెంటేనమ్మా. కాకపోతే ఇది మాకు ఏంటంటే చాలామంది కస్టమర్స్ హోల్సేల్ వాళ్ళు రిపీట్ చెప్తున్నారండి. ఇది దాని గురించి తెప్పించామండి.
Okay okay okay
ఇది బ్లౌజ్కి ఇలా నెట్ మీద వర్క్ వస్తుంది, చీర అంతా ఇలా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. అవుట్లుక్ వచ్చి ఇలా వస్తుందండి. ఇది మనకి బ్యాక్ వచ్చి ఇలా 8 కలర్స్ వస్తాయి మేడం.
okay, 8 colours. Okay okay
8 colours వస్తాయమ్మా. ఇది అవుట్లుక్ ఇలా వస్తుంది, సారీ అంతా ఇలా వస్తుందండి. ఇది చాలా న్యూ మోడల్ అండి.
okay
ఇది అంటే మనం ఎప్పటి నుంచి అమ్ముతున్నా, అంటే మన శ్రావణ మాసం నుంచి అమ్ముతున్నాం అండి. ఇది continuation sale అవుతుంది.
okay okay
మనకి ఇందులో ఇంచుమించు 20 డేస్ ఉన్నాయండి మన షాప్లోనే.
okay.
అంటే ఎవరైనా వస్తే హోల్సేల్ వాళ్ళు వాళ్ళందరికీ నేను తప్పనిసరిగా దగ్గరుండి నేను చూపిస్తాను ఐటమ్స్ అన్నీ కూడా. నేను చూసుకోవచ్చు మేడం.
ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తాను.
ఇలా వస్తుందమ్మా ఫుల్ సారీ.
ఓకే, చాలా బాగుంది డిజైన్ వచ్చేసి.
ఇదండి బ్లౌజ్,
నిజంగా అసలు నిజం చెప్తున్నానండి, చాలా చాలా బాగుంది.
మనకి
మనకి బ్లౌజ్ వచ్చేసి నెట్ వచ్చింది అన్నమాట, నెట్లోనే సీక్వెన్స్ వచ్చింది.
సీక్వెన్ వర్క్ వస్తుందండి బ్లౌజ్ వర్క్.
ఓకే, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ అండి. ఇది ఒక్క బ్లౌజే మనకి 450 కాస్ట్ ఉంటుందమ్మా.
అవును, ఈ బ్లౌజే చాలా కాస్ట్ ఉంటుంది అన్నమాట.
ఇది చాలా కాస్ట్లీ బ్లౌజ్.
ఎందుకు చెప్తున్నానంటే ఓకే, అవునవును.
ఇది తాన్ల బ్లౌజ్ అన్నమాట అండి. ఇది హెవీ హెవీ బ్లౌజ్ అన్నమాట. ఇది చీప్ ఐటమ్ కాదండి, హెవీ బ్లౌజ్.
ఓకే, మనకి నెట్ కూడా చాలా స్మూత్గా ఉంది, అంటే ఎక్కడైనా గరుగ్గా ఉంటుంది కదా, ఇదైతే చాలా బాగుంది.
ఇది మనకి థ్రెడ్కి మనకి సీక్వెన్స్ ఇచ్చాడండి వీడి బ్లౌజ్కి, దానివల్ల షైనింగ్ వస్తుందండి.
అవునవును,
ఇది
చాలా బాగుంది సారీ.
చూడకుండా చేస్తా, అవి ఇవి కలిపి పెడతాను.
మేడం ఇది ధనలక్ష్మిలోనే మంచి కంపెనీ అండి ఇది. మనకి ఇందులో చాలా కేటలాగ్స్ ఉన్నాయి. అందులో ఒక ఐటెం చూపిస్తున్నానండి. ఇది మనకి సారీ అంతా ఇలా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే ఓకే
మనకి కిందనంతా కూడా మనకి కట్ బోర్డ్ వస్తుంది మేడం. ఇదంతా కూడా మనకి క్లాత్ టైప్లో వస్తుందండి.
ఓకే, చాలా బాగుంది ఇది వచ్చేసి. ఓకే
పైన అంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి. చూపిస్తున్నాను.
ఓకే
షాప్కి వస్తే మాత్రం మన దగ్గర ఇందులో చాలా వందలాది వెరైటీ ఉందండి.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే మనకి ఇవి చూడటం కన్నా కట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట.
అంతా నేను చూపిస్తానండి.
ఈ బ్లౌజ్కి వల్ల చాలా లుక్ వచ్చేస్తుంది అన్నమాట.
ఇలా వర్క్ వస్తుందమ్మా, ఇలా వర్క్ వస్తుంది మేడం, బాగుంటుందమ్మా.
మనకి మధ్యలో కూడా వర్క్ వచ్చింది చూస్తున్నారు కదా.
ఇలా వర్క్ వస్తుంది బ్లౌజ్కి.
సో ఒక సారీకి ఒక అందం రావాలంటే అది బ్లౌజ్ వల్లే. సో ఇలాంటి చూడటం కన్నా కట్టుకుంటే బాగుంటాయి అన్నమాట ఇవన్నీ.
నేను మంచి రేట్ ఇస్తానండి, ఎందుకంటే ప్రతిదీ రేట్ చెప్తే వీడియోలోనే హోల్సేల్ ఇదండి మనది. ఎందుకంటే మనది హోల్సేల్ షాప్ కాబట్టి ప్రతిదీ రేట్ చెప్పడానికి కొద్దిగా చెప్పలేమండి.
కుదరదు. అవునవును అవును. సో వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరైతే ఖచ్చితంగా అయితే సో ఈ రేట్లకి మీరు చాలా సాటిస్ఫై అవుతారు అన్నమాట. బ్లౌజ్ ఎల్లో ఓపెన్ చేస్తారండి.
ఎల్లో ఓపెన్ చేయండి మేడం. ఇది కొత్తగా వస్తుందండి ఐటమ్. ఇది మనకి క్వాలిటీ డిఫరెంట్గా వస్తుందండి.
ఓకే,
కింద వచ్చి మనకి కట్లెస్ వర్క్ వస్తుందండి. ఇది న్యూ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇది కలంకారీ ప్రింట్ వస్తుందండి.
కట్ వర్క్ అంటున్నారు కదా, అదేనండి?
ఇది కట్ బార్డర్ మేడం. ఇది మనకి పైన వచ్చి జరీ బార్డర్ వస్తుందండి.
ఓకే
ఇది చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
పైన అంతా కూడా మనకి ఇలా కలంకారీ ప్రింట్ వస్తుందండి. బాగుంది ఐటమ్. ఇది న్యూ కాన్సెప్ట్ అండి. ఇది న్యూ వెరైటీ అండి. ఎందుకంటే మన
కలర్ కాంబినేషన్ కూడా ప్రతి సారీ కూడా చూడండి చాలా బాగుంది.
కస్టమర్స్ అందరూ చూడాలి కాబట్టి చూపిస్తున్నానండి.
ఓకే ఓకే,
ఇలా వస్తుందండి సారీ అంతా ఇలా వస్తుంది మేడం. ఈ టైప్ వస్తుందండి. ఫుల్ మొత్తం బార్డర్ ఫుల్ వస్తుందండి.
ఇప్పుడు కట్ బోర్డర్ అంటున్నారు కదా, ఇది చాలా ట్రెండింగ్లో.
వెరైటీ ఉందండి మన దగ్గర.
ఓకే
అన్నీ కూడా మన షాప్కి వస్తే విజిట్ చేస్తే మాత్రం అన్నీ కూడా నేను చూపిస్తానండి.
ఓకే,
ఇదండి కలంకారీ ప్రింట్. ఇది బాగా సేల్ అవుతుందండి. ఇందులో మనకి వేరే వేరే రకాలు కూడా చాలా ఉన్నాయండి.
ఇది
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. Contrast blouse madam, contrast blouse అండి.
okay
కలర్స్ వస్తాయండి. ఇలా బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే మాత్రం వాళ్ళకి మంచి రేట్ పడుతుందండి.
ఓకే,
హోల్సేల్ వాళ్ళకైతే మాత్రం 550 రూపాయలు పడుతుందండి. అది 550 అండి.
ఓ 550 అండి.
బయట అయితే మీకు 900 1000 రూపాయలు ఉంటుందండి ఇది.
ఓకే, ఇది వచ్చేసి ఓన్లీ 550 అండి. ఈ రేటుకి అయితే మనకి ఏ షాప్లో కూడా దొరకదన్నమాట. ఇది పర్టికులర్గా ఈ సారీ చూపించడానికి గల కారణం ఏంటంటే ఇది మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి. అంటే ఒకదానికి మించి ఒకటి ఉంటుంది. మనకి ఈ రేట్లో అయితే ఎక్కడైతే దొరకదు మనకి. అంతేకాకుండా ఇది హోల్సేల్గా అన్నాను కదా, ఇక్కడ ఏ రేట్ అయితే అదే ఇక్కడికి వచ్చి మళ్ళీ బేరం ఆడటం అటువంటిది అయితే ఉండదు. దీనికి పవిటంచి వచ్చేసి ఇలా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. ఇంకోటి ఏంటంటే చాలా లైట్ వెయిట్. మ్యాక్సిమం ఇప్పుడు చూపించిన సారీస్ అన్నీ చాలా లైట్ వెయిట్. ఇది చాలా ట్రెండింగ్లో అయితే ఉంది, కానీ అసలు వెయిట్ అయితే లేదు. ఇది వచ్చేసి పైటంచు బాగున్నాయి. అన్ని సారీస్ బాగున్నాయండి. ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పడానికి అయితే లేదు. అసలు ఆ కలర్ కాంబినేషన్ కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది.
ఇదేంటంటే ఒకవేళ ఎవరికైనా పెట్టుబడులు కానీ ఉంటాయి కదా, అంటే మ్యారేజెస్ కానీ అలా ఉంటారు కదా, వాళ్ళకి అటువంటి వీటికైతే చాలా బాగుంటుంది. ఇది మొత్తం బ్లౌజు గట్ట పేరప్ చేసిన తర్వాత అయితే ఇంకా బాగుంటుంది. సో నేను క్యాజువల్గా అయితే చూపిస్తున్నాను. సో పవిటంచి వచ్చేసి ఇలా ఉంటుంది.
సిల్వర్ వర్క్ వచ్చండి. సిల్వర్ మనకి లేస్ వస్తుందండి ఇది. ఇలాగా silver lines వచ్చండి.
Okay okay okay
మనకి థ్రెడ్కి సీక్వెన్ వర్క్ వస్తుందండి ఇది.
okay
చాలా మంచి క్వాలిటీ అండి ఇది. ఇలా వస్తుందండి మోడల్. ఇది చాలా బాగుంటుందమ్మా. డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళుకి వచ్చి ఇలా వస్తుందండి. సారీ అంతా ఇలా వస్తుందండి ఇది.
okay.
చాలా ఎక్సలెంట్ అండి ఐటమ్ ఇది. ఇలాంటి రకాలు మనకి గణపతిలో చాలా ఉంటాయండి. మచ్చికి ఒక ఐటమ్ చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి ఇది.
So blouse కూడా చూడండి చాలా బాగుంది. సో కలర్ కాంబినేషన్ కూడా భలే ఫ్లవర్స్ మరి చిన్న చిన్న ఫ్లవర్స్ కింద అయితే వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి. ఏండి చాలా బాగుంటుందండి. అంటే బయట అయితే 650 అండి ఇది కాస్ట్. అంటే మనకి 500 నుంచి 600 వరకు సేల్ చేస్తారు.
ఓకే
మన గణపతిలో మాత్రం హోల్సేల్ వాళ్ళకి మంచి రేట్ ఉంటుందండి ఇది.
ఓకే.
3.25 అండి.
3.25 అంటే సారీ అసలు బ్లౌజ్ కోసమే తీసేసుకోవచ్చు సారీ.
3.25 పాతికి పడుతుందండి ఇది.
అసలు అన్ని కలర్స్ కూడా అలాగే ఉంది. బాక్స్ ఐటమ్కి వీటికి అసలు ఏంటంటే డిఫరెన్స్ ఏమైనా ఉంటుందంటారా?
ఆహా లేదండి, మనకి ఇది బాక్స్ ప్యాక్ చేస్తే మనకి బాక్స్ ఐటమ్ అని చెప్తా ఉండి అంతే.
ఓకే
దానివల్ల కొద్దిగా 20-30 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి బాక్స్ ఐటమ్ అండి.
ఓకే. బాక్స్ ఐటమ్కి
లూజ్ అయితే మనకి బెస్ట్ అండి, ఎందుకంటే రేటు కొద్దిగా రీజన్గా వస్తుందండి మనకి.
మనకి
మంచి మంచి వెరైటీ ఇచ్చి పంపిస్తానండి.
ఓకే
ఇదే వెరైటీ అండి ఇది. మనకి స్మూత్గా ఉంటుందండి బెంబర్ జార్జెట్ ఇది.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి నిజంగాను.
చాలా మంచి క్వాలిటీ అండి. పళ్ళుకి ఇలా వస్తుందండి ఇది.
ఓకే,
మనకి పళ్ళు డిజైన్ అది చాలా బాగుంటుంది. బ్లౌజ్కి హెవీ వర్క్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది చూడండి,
మనకి బెనారస్ బ్లౌజ్ వస్తుందండి ఇది.
చాలా బాగుంది.
మనకి కలర్స్ వచ్చి 4 షేడ్స్ ఇలా వస్తాయండి.
ఓకే,
4 కలర్స్ ఇలా వస్తాయి.
ఇది మొత్తం క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
4 కలర్స్ ఇలా వస్తాయండి.
ఓకే, నిజంగా చాలా స్మూత్గా ఉందన్నమాట సారీ.
మెత్తగా ఉంటుంది క్వాలిటీ, చాలా స్మూత్ అండి.
అవునవును,
మనకి ఇలాంటి మోడల్స్లో మన దగ్గర చాలా ఉన్నాయండి. ఇంచుమించు ఒక 20-25 రకాలు ఇస్తానండి.
నిజంగా చెప్తాను చాలా స్మూత్గా ఉంది. ఇది కట్టుకున్న అసలు కట్టుకున్నట్టే ఉండదు, స్మూత్గా ఉన్నాయి. మనకి జార్జెట్ అనేవారు కదా ఇది వరకు, అది కాకోకుండా ఇది కొత్త, సో అంత స్మూత్గా ఉంది సారీ మొత్తం. సో ఇది మాట.
నేను
ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
మనకి బ్యాగ్ 8 పీసులు వస్తాయండి ఇలా సెట్. మళ్ళీ ఇంకో బ్యాగ్లో ఇంకో వేరే డిజైన్స్ వస్తాయండి అలా సెట్.
ఓకే, ఇది కాస్ట్ ఎంత ఉంటుంది?
మన వీడియో చూసి వచ్చారంటే మనం మంచి ప్రైస్ ఇస్తాం.
తగ్గిస్తారు.
మంచి మంచి ప్రైస్ నేను చూపిస్తానండి.
ఓకే, అన్ని కాస్ట్లు చెప్పడానికి ఉండదు. సో
ఇది బయట అయితే మనకి 750 రూపాయలు, 800 కాస్ట్ పైన ఉందండి. మన గణపతిలో మాత్రం 390 రూపాయలు పడుతుందండి ఇది.
ఓకే, ఇది వచ్చేసి 390 రేట్లు అసలు నిజమా కాదా అన్నట్టు ఉన్నాయన్నమాట.
390 పడుతుందండి ఇది. అసలు ఎవరు ఎవరు మేడం, మనం ఇచ్చే రేట్లు అయితే ఎవరు ఎవరండి, ఎందుకంటే రేట్లు అలా ఉంటాయి మన దగ్గర.
అవునండి, అవును అవునవును.
ఇది బ్లౌజ్ ఎలా వస్తుంది మేడం, ఎక్సలెంట్ ఐటమ్ అండి.
ఓకే, చాలా బాగుంది, చాలా బాగుంది నిజంగా.
ఇందులో మనకి సెట్కి 4 షేడ్స్ వస్తాయండి.
ఓకే,
మనకి అందుబాటులో పైన షాప్లో మొత్తం చార్ట్ అంతా ఉందండి మన దగ్గర,
అంతే. ఓకే, అన్ని ఇక్కడ అంటే షిఫ్ట్ చేయడానికి అయితే కుదరదు, ఇవన్నీ పైన ఉంటాయి అన్నమాట. మీకు సారీ వచ్చేసి ఇది ఓన్లీ 390.
పైన ఉన్నాయండి.
మనకి కాస్ట్లో అయితే ఎక్కడ కూడా అసలు సారీస్ అయితే దొరుకుతుంది. సేమ్ మనకి ఒరిజినల్ పట్టు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, చాలా లైట్ వెయిట్. సో తక్కువకి వస్తున్నాయి కదా అనేసి మీరు సారీస్ బాగోవేమో అంటే తక్కువ ఉంటుందేమో అనుకోవద్దు. ఇదేంటంటే చాలా లావు ఉన్న వాళ్ళు కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో చాలా రీజనబుల్గా ఉన్నాయన్న సారీస్ అయితే నేను ఇలా కటింగ్ అయితే చూపిస్తున్నాను. సారీ మొత్తం లుక్ అయితే ఇలా ఉంటుంది.
న్యూ ట్రెండీ ఐటమ్ మేడం ఇది. ఎందుకంటే మనకి బాలాజీ అంటే క్వాలిటీకి ఇంకా నెంబర్ 1 అండి ఇది. కేర్ ఆఫ్ అడ్రస్ అయితే బాలాజీ కంపెనీ అండి ఇది.
ఓకే,
చాలా స్మూత్ అండ్ క్వాలిటీ, చాలా నెంబర్ 1 అనమాట.
చాలా క్లాస్ అండి, చాలా బాగుంటుంది. మనకి బ్యాక్ కొంబకు వచ్చి 8 ఇలా 8 కలర్స్ వస్తాయండి.
ఓకే, 8 కలర్స్.
ఎవరికైనా పెట్టుబడికి కానీ, గృహప్రవేశాలు కానీ, ఇన్న పెళ్ళిళ్ళ ఫంక్షన్స్ కానీ, సేల్స్కి మెయిన్ అయితే మాత్రం చాలా మంచి ఐటమ్ అండి. పర్టికులర్గా హాట్ కేక్లా అయిపోతుంది, ఎందుకంటే క్వాలిటీ అలా ఉంటుందండి. ఇలా వస్తుందండి. మనకి ఒకసారి ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే మన
మధ్యలో ఫ్లవర్, మనకి మధ్యలో అయితే ఫ్లవర్స్ కూడా వచ్చినాయి, చూస్తున్నారు కదా, ఒక రిబ్బన్ టైప్ లో ఫ్లవర్స్ వచ్చినాయి.
వ్యూవర్స్ అందరూ చూడాలి కాబట్టి.
ఇవన్నీ ఒరిజినల్ మిర్రర్స్. అసలు మనకి జార్జెట్ లో సాధారణంగా రకం చూపిస్తున్నాను. ఇది కాస్ట్ ఏం చెప్పడానికి ఉంటుంది అంటారా?
ఇది మన షాప్కి వస్తే మాత్రం నేను మంచి రేట్ చూసిస్తానండి, ఎందుకంటే అన్నీ చెప్పడానికి అవ్వదు మేడం.
ఓకే ఓకే.
మన గణపతిలోకి వస్తే మాత్రం నేను అన్ని రకాలు చూపిస్తాను. ఇలాంటివన్నీ కూడా
మరి బ్లౌజ్ అండి దీనికి?
మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. మొత్తం అంతా స్ప్రే డిజైన్ వస్తుంది, మొత్తం అంతా వర్క్ వస్తుందండి, రిబ్బన్ వర్క్ వస్తుందండి. ఇది ఫుల్ అన్నమాట అండి. ఇలా సారీ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ వర్క్ అండి. ఇది బ్లౌజ్, ఇది మనకి బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
ప్రతి దానికి బ్లౌజ్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇదైతే రిబ్బన్ అండి. ఓకే,
ఆ హ్యాండ్స్కి వస్తుందండి. ఇది మొత్తం ఫుల్ వర్క్ ఇలా వస్తుందండి. ఇది మేడం ఇందులోనే మనకి సిల్వర్లో వచ్చిందండి ఐటమ్. ఇది మనకి బ్లౌజ్కి concept work, blouse work and work concept అండి. ఇది కూడా మనకి మొత్తం అంతా సిల్వర్ వస్తుందండి, డిజైనింగ్ వస్తుంది అన్నమాట. ఇది చాలా బాగుంటుందండి ఐటమ్. ఇది ఎక్సలెంట్ క్వాలిటీ అమ్మ.
చాలా బాగుంది.
ఇలా వస్తుందండి. మనకి బిగ్ బోర్డ్ వస్తుంది. ఇదంతా కూడా మనకి నేత వస్తుందండి. ఇది ఇదిగోండి మేడం, మీకు లోపల కూడా ఇలా దారాలు లేకుండానే వస్తుందండి.
సో బార్డర్ కూడా చూడొచ్చు, చాలా పెద్ద.
ఇది ఐటమ్ చాలా నీట్గా వస్తుందండి. ప్రింట్ కాదండి, చూడడానికి ప్రింట్లా ఉంటుంది. ఇదంతా కూడా నేత వస్తుందండి. ఇది అండి పళ్ళుకి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్కి వర్క్ ఇలా వస్తుందండి. ఇది
ఇది అసలు మామూలుగా అయితే బయట అయితే పింక్ కలరు, మరి ఫోన్లో ఎలా కనిపిస్తుంది అనేది తెలియదు. ఎందుకంటే మన కెమెరాలో చూసింది ఒకలా ఉంటుంది, బయట రియల్గా చూసింది ఒకలా ఉంటుంది అనమాట.
ఒకలా కానీ మంచి ఐటమ్ అండి.
కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఓకే,
ఇందులో మన దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి. మన గణపతిలోకి వస్తే మాత్రం ఇలాంటి మనకి హోల్సేల్ వాళ్ళకైతే 695 పడుతుందండి. ఇది రిటైల్ వాళ్ళకైతే ఒక 50 రూపాయలు అదనంగా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి క్వాలిటీ నాలాంటి రేటు మార్కెట్ కాదండి, మీ మొత్తం టోటల్ ఇండియా తిరిగినా కూడా ఎవరు ఎవరండి అలాంటి రేటు నేను ఇక్కడ ఇస్తానండి మన గణపతి ఫ్యాన్సీ శారీస్లో.
అవును అవునవును, చాలా బాగున్నాయి అన్నమాట. ఓకే, 190.
బయట 250 రూపాయలు ఉంటుందండి. ఇది మనకి 109 రూపాయలు పడుతుందండి.
ఓకే,
ఇది 195 ప్యూర్ కాటన్ అండి. ఇది
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ అండి. ఇది ఇలా వస్తుందండి.
అంటే మాక్సిమం మనకి కాటన్ సారీస్ అంటే సిల్క్ మిక్స్డ్ అనుకుంటారు కదా, ఇక్కడైతే ప్యూర్ కాటన్ అయితే ఇస్తున్నారు అనమాట.
ఇది ప్యూర్ కాటన్ అండి. అసలు 1% మిక్సింగ్ కూడా ఉండదండి. 100కి 100% కాటన్ అండి. ఇది చాలా బాగుంటుందండి.
ఓకే, మనకి రేట్ అయితే ఎక్కడో దొరుకుతుంది.
బయట అయితే మీకు 250 రూపాయలు ఉంటుంది మేడం, 250 ఉంటుందండి.
200. అవునండి, అవును, 250 ఈజీగా ఉంటుంది.
ఇవండి డీన్స్ అన్నీ ఇలా వస్తాయండి. కెడ్లకి మనకి బ్యాక్ వచ్చి 15 పీస్ వస్తాయండి. ఇది 15 15 డీన్స్ వస్తాయండి. ఇది ఇక డీన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇవి చాలా క్లాసిక్గా ఉంటాయండి, చాలా ఎక్సలెంట్ డీన్స్ అనమాట. ఇలా కట్ట తీసుకుంటే మాత్రం వాళ్ళకి నేను మంచి రేట్ చూసేస్తానండి. ఇది డీన్స్ అన్నీ ఇలా వస్తాయండి.
ఓకే,
ఇది సారీ ఇలా వస్తుందండి.
ప్యూర్ కాటన్ కదండి ఇది?
ప్యూర్ మళ్ళీ మళ్ళీ కాటన్ మేడం, మనకి గింజతో పని లేదండి, వాషబుల్ ఐటమ్ అండి ఇది.
ఓకే, అవునండి,
ఇది బ్లౌజ్ అండి. ఇది మనకి అస్సలు ఆ కలర్ దిగడం అంటూ మనకి ప్యూర్ స్మూత్ అండి.
కలర్ కూడా చేంజ్ అవ్వమాట ఇటువంటివి. ఒకసారి చూడండి.
క్లాత్ వచ్చండి రేషం బోర్డర్ అండి. ఇది మనకి ప్రసంగ కంపెనీ అండి, చాలా బాగుంటుందండి క్వాలిటీ, నెంబర్ 1 అండి, బ్రాండెడ్ అండి.
ఓకే, ఇవన్నీ బ్రాండెడ్ అండి.
ఇంకా మీకు కలర్ పోవడం కానీ సింక్ అవ్వడం కానీ ఇలాంటిది ఏమి ఉండదండి, చాలా బాగుంటుందండి.
ఓకే,
మనకి బ్రాండ్ ప్రసంగ్ అండి, చాలా పెద్ద కంపెనీ అండి ఇది.
ఇది వచ్చేసి కాటన్లో బ్రాండ్ ఏమన్నారు? ఓకే ఓకే,
ఇలా మనకి కలర్స్ అన్నీ ఇలా వస్తాయి మేడం, అన్నీ కూడా చాలా బాగుంటాయండి కలర్స్ అన్నీ కూడా, కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుంది కాటన్లో, చాలా సూపర్ కలర్స్ మేడం, చాలా బాగుంటుందండి.
చాలా బాగున్నాయి. ఇవన్నీ కలర్స్ చాలా బ్రైట్గా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, కలర్స్ అన్నీ కూడా అలా ఉన్నాయన్నమాట.
కడితే మాత్రం చాలా అఫిషియల్గా ఉంటుంది మేడం.
అఫిషియల్గా అయితే అనిపిస్తుంది అన్నమాట. అవునవును, బాగుంది.
ఇదిగోండి మనకి
కలర్స్ కూడా అన్ని కూడా బాగున్నాయండి. అన్ని ఓపెన్ చేయడానికి ఉండదు. ఇది వచ్చేసి మనకి అంటే చిన్న షాప్ లాగా అయితే కనిపిస్తుంది. థర్డ్ మొత్తం అన్ని సారీస్ ఎక్కువగా కాటన్ లోనే చెప్పారు కదా, మొత్తం 50 డిజైన్స్ ఉన్నాయని చెప్పారు. ఏంటంటే మనకి బల్కీగా తీసుకున్న వాళ్ళకైతే చాలా రీజనబుల్గా అయితే అమ్మటం అయితే జరుగుతుంది. అంటే సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు, కానీ ఇక్కడికి వచ్చి అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట సింగిల్ సారీస్ అయితే. సో ఇక్కడైతే పట్టు సారీసే కాదు, ఫ్యాన్సీ సారీస్ చాలా సారీస్ అయితే ఉన్నాయి. సో ఇది పైన అయితే సారీస్ అయితే ఉంటాయి. ఇవన్నీ సారీసే హోల్సేల్గా అని చెప్పాను కదా. ఒక్కొక్కటి వచ్చేసి మొత్తం 10 సెట్స్ అలా ఉంటాయి సారీస్ని బట్టి. సో ఇప్పుడు ఆ ఫెస్టివల్ టైం కాబట్టి చాలా అంటే చాలా రీజనబుల్గా.
మన షాప్కి ఎవరైనా కస్టమర్స్ నెంబర్ తెలియకపోతే మన తూర్పు సైడ్ గేట్లో ఫస్ట్ గేట్ మహాత్మా గాంధీ బోర్డు ఉన్న మా లైన్ కాకుండా నెక్స్ట్ గేట్లో సెకండ్ గేట్లో ఫస్ట్ కొట్టు మాదే వస్తుందండి, 9 నెంబర్ షాపు. ఎవరికైనా మా షాప్ అడ్రస్ తెలియకపోతే నా డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్స్ ఉంటాయండి, దానికి కాల్ చేస్తే నేను ఎవరినైనా పంపించి చక్కగా రిసీవ్ చేసుకుని మీకు ఆల్ వెరైటీ కూడా నేను చూపిస్తానండి. ఇది కింద ఫ్లోర్ అండి, పైన 2 ఫ్లోర్స్ ఉన్నాయండి. పైన 2 ఫ్లోర్స్లో చాలా ఐటమ్ ఉంటుంది, అన్నీ కూడా నేను చక్కగా చూపిస్తాను.